అభయహస్తం ద్వారా ఆరు గ్యారంటీ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరుతుందని రాష్ట్ర మంత్రి tummala nageswararao అన్నారు. ఖమ్మం నగరంలోని నలభై తొమ్మిదో డివిజన్లో జరిగిన ప్రజాపాలన దరఖాస్తులను tummala పరిశీలించారు. ఇప్పటికే రెండు గ్యారంటీలను ఇచ్చి మాట ప్రకారం అమలు చేస్తున్నామని, మిగిలిన పథకాలను పూర్తి చేస్తామన్నారు. అట్టడుగు స్థాయి వర్గాల ప్రజలకు ప్రభుత్వం న్యాయం చేస్తుందని tummala పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Adarsh Surabhi, corporator Duddukuri Venkateswararao, పలువురు నాయకులు పాల్గొన్నారు.
మన మంత్రివర్యులు, మన అభివృద్ధి ప్రదాత tummala nageswararao గారు ఇప్పుడే విజిట్ చేసి ఇక్కడికి వచ్చి వెళ్ళిపోయారు. కనుక ఆయన కూడా చాలా తృప్తిగా మంచిగా చేశారని చెప్పి చెప్పారు. ఇలానే ముందు ముందు కార్యక్రమాలు ఆరు హామీలను తెలంగాణ గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. ఇవన్నీ ప్రజలకి అందు అందుబాటులోకి తీసుకొస్తాం. ఖచ్చితంగా అందరికీ వచ్చే విధంగా మేము మా నా వంతుగా ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా ఖచ్చితంగా అందరూ కూడా లబ్ధిదారులు మీకు ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఎన్నికైతే బట్టి ఖచ్చితంగా దాంట్లో మీకు ఎవ- ఎవరు ఎలిజిబుల్ అయితే వాళ్ళందరికీ వచ్చేటట్టుగా నా వంతు ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తాను. ఇన్ని సంవత్సరాలలో రేషన్ కార్డుల కోసం ఎక్కువగా అప్లికేషన్లు వస్తున్నాయి. ఈ గృహ గృహాల కోసం కూడా దగ్గర దగ్గర బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల్లో ఉండి కూడా ఏమి చేయలేక రేషన్ కార్డులు ఒక్కడు కూడా ఇవ్వలేక చాలా జనాలు మొత్తం నిరా నిరాశతో ఉన్నారు. ఇప్పుడు కొత్తగా పెట్టాం కాబట్టి స్పందన విశేషంగా ఉన్నది. జనాలు కూడా మంచి స్పందనగా మంచిగా మంచిగా పెట్టారని చెప్పి తెలియజేశారు. ఈ అవకాశం చాలా మంచిగా ఉన్నది. ఎక్కడికంటే ఇంతకుముందు ఎక్కడికో ఎంఆర్ ఆఫీస్కో ఆర్డీఓ ఆఫీస్కో పోతే ఎక్కడ పనులు కాకపోయేది. ఇప్పుడు ఖచ్చితంగా మన గవర్నమెంట్ ప్రజల వద్దకే పాలన అని చెప్పి ఉద్దేశంతో డివిజన్ సెంటర్లో పెట్టాం కాబట్టి విశేష స్పందన ఉంది. అని మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన డివిజన్ ప్రజానీకానికి.